హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెసర్లు, ఈ పెసలండి, వీటితోటి వడలు చేశాను. చాలా బాగుంటాయి పెసలతోటి వడలు ఇలా చేసుకున్నారంటే. ఇంకా నేను మినప్బ్యాలు కూడా ఇలా వడలు చేసుకుంటాను. అన్నీ రోజు మినప్బ్యాలతో కాకుండా ఈరోజు వెరైటీగా పెసలతోటి గారెలు చేశాను, అంటే వడలు చేశాను. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఈ పెసలతోటి వడలు. ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఇవి నేను పెసలు అనేది ఒక నాలుగు గంటలన్నా వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక నాలుగు గంటలు అయితే చాలే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మనము మిక్సీ జార్లో మన కారం తగినట్టుగా పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇవి గ్రైండ్ చేసుకొని ముందుగా తర్వాత పెసలు అనేది వేసుకోవాలి. పెసలు కొంచెం మనము వాటర్లో బాగా వాష్ చేసుకొని తర్వాత ఏదైనా ఒక జల్లెడ లాంటిది, బొక్కల గిన్నె కానీ జల్లెడ కానీ ఇట్లా వడపోసుకొని వాటర్ అనేది ఎక్కువ లేకుండా, ఎక్కువగా తడి వాటర్ ఉంటే కొంచెం క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ లేకుండా బాగుంటుంది. అప్పుడు ఎక్కువ వాటర్ ఉండేసరికి మనకు వడలు వేసుకునేదానికి సరిగా రావు. ఇప్పుడు ఇందులో పెసల్లో కొంచెం కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకుందాము. ఇప్పుడు వంట సోడా వేసుకు మీరు మనం కల్లుప్పు ముందుగానే వేసుకొని మిక్సీ చేసుకుని పట్టుకున్నాం కదా, కావాలంటే లాస్ట్లో చూసి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ నేను వేసిన ఉప్పే సరిపోయింది, కల్లుప్పే సరిపోయింది, నేను ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదు. ఇంకా చేత్తో ఇలాగా బాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకో పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం వాటర్ ఒక గిన్నెలో తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ ప్లాస్టిక్ కవర్కి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఆ తర్వాత మనం ఇట్లా వడకి కావాల్సిన పెసర అదే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి కొద్దిగా తీసుకొని ఇలా చేత్తో రౌండ్గా చిన్న చిన్న అయినా వేసుకొని, లేదంటే కొంచెం పెద్ద పెద్ద అయినా వేసుకోవచ్చు. మనం సైజుని బట్టి, మీకు ఎలాంటి సైజులు కావాలో అలాంటి బట్టి చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం చిన్నయే వేసుకుంటున్నాను, పెద్దవి కాకుండా. ఇవి వేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియంలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి కొంచెం, ఎందుకంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెడతానే మాడిపోతూ ఉంటాయి. కొంచెం వేసేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఈ విధంగా ఉంటాయి పెసర గారెలు. ఒకసారి మీరు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో.